నంద్యాల జిల్లా వ్యాప్తంగా ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో భారీ వర్షాలు పడే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి సూచించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా రాబోయే ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదవ తేదీల్లో నంద్యాల జిల్లా వ్యాప్తంగా భారీ వర్షం పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించడంతో జిల్లా కలెక్టర్ రాజకుమారి పలు సూచనలు తెలియజేశారు. మొక్కజొన్న పంట కోతను వాయిదా వేసుకోవాలని, మట్టి మరియు పాత మిద్దెల్లో నివాసం ఉండరాదని, వాగులు వంకలు దాటే ప్రయత్నం చేయరాదని హెచ్చరించారు. జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ అధికారులను అప్రమత్తం చేశారు.
మన జిల్లా కలెక్టర్ వారి ఆదేశాల మేరకు గత రెండు రోజుల నుంచి నంద్యాల పరిసర ప్రాంతాల్లో, నంద్యాలలో ఒక మోస్తరు వర్షాలు రావడం జరుగుతుంది. రాబో ఇంకా మూడు రోజులు కూడా అధిక వర్షపాతము నమోదయ్యే విధంగా సూచనలు ఉన్నందువలన మండల ప్రజలందరూ అప్రమత్తమై లోతట్టు ప్రాంతాల్లో ఎవరైనా నివాస నివాసం ఉంటుంటే వాళ్ళందరూ కూడా పల్ల ప్రాంతాలకు వచ్చి ఉండవలెను. అంతేకాకుండా గ్రామాల్లో ఏదైనా మట్టి మిద్దెల్లో నివాసం ఉంటుంటే అవి పడిపో స్థితిలో ఉంటే వాటన్నిటిని వాటిలో ఉన్న ప్రజలు వాటిని ఖాళీ చేసి వేరొక ఇంటికి సురక్షితంగా ఉండేలాగున చూసుకోవాలని కూడా తెలియజేస్తున్నాం. దీని దీనికి దీని విషయమై నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఇరవై నాలుగు గంటల పర్యవేక్షణలో భాగంగా ఒక కమాండ్ కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో కూడా షిఫ్ట్ సిస్టంగా ముగ్గురు అధికారులను బాధ్యతలు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఇది అందరూ కూడా గమనించవలసిందిగా తెలియజేస్తుంది. ఏదన్నా విపత్తులు జరిగితే కూడా ఇమ్మీడియట్లీ నాకు కానీ మా కమాండ్ కంట్రోల్ రూమ్ కానీ తెలియజేయవలసిందిగా తెలియజేస్తుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.